శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. karkataka rasi వారికి చూసినట్టయితే కర్కటక రాశిలో ముఖ్యంగా ఈ యొక్క పునర్వసు నక్షత్రం నాలుగు పాదాలు, పుష్యమి నక్షత్రం నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రము నాలుగు పాదాలు karkataka rasi చెందినవి. ఈ యొక్క karkataka rasi యొక్క స్థితి చూసినట్టయితే ఈ యొక్క జన్మస్థానంలో కుజుడు, అట్లానే మూడులో కేతువు, అట్లానే వీరికి షష్టంలో రవి రాబోయే కాలంలో పంచమ షష్ఠ స్థానంలో, అట్లే బుధుడు షష్టమ స్థానంలో, సప్తమ స్థానంలో శుక్రుడు, తదుపరి అష్టమ స్థాన సంచారం, అట్లానే ఈ యొక్క శని వీరికి అష్టమ స్థాన సంచారము, తర్వాత భాగ్యంలో రాహు సంచారము, తర్వాత ఈ యొక్క ఏకాదశంలో గురు సంచారము. ఈ యొక్క గ్రహ సంచారాన్ని చూసినట్టయితే ముఖ్యంగా జన్మస్థ కుజుడు సంచారం వల్ల కానీ పుట్టేటువంటి పిల్లలకు కానీ లేదా పుట్టినటువంటి పిల్లవాళ్ళకి కానీ కొంత అనారోగ్యం వచ్చే అవకాశం, జాగ్రత్తగా చూసుకోవడం మంచిది కర్కాటక రాశిలో ఉండేటువంటి వారు. అట్లనే కర్కాటక రాశి వారికి జన్మస్థ కుజుడు సంచారం వల్ల కొంత అధికమైన ఉష్ణోగ్రతతో ఉండేటువంటి, అంటే హార్ట్ సంబంధించి కానీ ఉన్నటువంటి హృద్రోగ ఎవరైతే ఉంటారో వాళ్ళు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి అనారోగ్యాన్ని. ఎందుకంటే ఈ జన్మస్థ కుజుడు చాలా వరకు కూడా హార్ట్కి సంబంధించిన ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా చూసుకోవడం మంచిది. తదుపరి అకారణంగా ఎవరితో వైరాలు పెట్టుకోవడం మంచిది కాదు. కారణం లేకుండా వైరం పెట్టుకోవడం వల్ల మిమ్మల్ని శత్రువుగా భావం చేసే అవకాశం ఉంటుంది. అట్లే కుజుడు జన్మంలో ఉండడం వల్ల అధికమైన ఉష్ణ ఉష్ణోగ్రత ఎక్కువగా శరీరానికి ఉష్ణం ఎక్కువగా ఉండడం అవకాశం ఉంటుంది. అట్లనే తృతీయంలో మూడులో కేతు ఉండడం వల్ల మిమ్మల్ని సహకరించేవారు, మిమ్మల్ని ప్రోద్బలించేవాళ్ళు తక్కువగా ఉంటారు. అప్పటివరకు సహకరించిన వాళ్ళు, మిమ్మల్ని ప్రోద్బలించిన వాళ్ళు కూడా మీ మాట యొక్క కుదరదు, ఒప్పుకునే పరిస్థితిలో ఉండరు. అట్లానే ఈ యొక్క షష్ఠ స్థానంలో రవి సంచారం వల్ల ఆరోగ్యం ఎంతగా ఇబ్బంది ఉన్నా మళ్ళీ అది పుణికిపుచ్చుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి రవి చాలా బలంగా ఉన్నాడు, అత్యద్భుతంగా ఉన్నాడు కాబట్టి రవి వల్ల బాగా పైకి వచ్చే అవకాశం ఉంటుంది. అట్లాగే బుధుడు వీరికి లాభం చేకూరుస్తున్నాడు. బుద్ధి బలాలను ప్రదర్శిస్తూ ప్రతి విషయాన్ని కూడా ఆలోచన చేస్తూ అతి అయినటువంటి జ్ఞానాన్ని పొంది తద్వారా దాన్ని ఇతరుల మీద రుద్దడం వల్ల కొన్ని ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. బుధుడు బంధువు ప్రేమికుడు కాబట్టి బంధువులు కూడా అనేకంగా మిమ్మల్ని సహకరించేటువంటి వారు కూడా కొంతవరకు మిమ్మల్ని అంటి ముట్టినట్టుగా మాట్లాడే అవకాశం ఉంటుంది. ఎవరైనా విద్యార్థులు కానీ లేదా రాజకీయ నాయకులు కానీ ఈ karkataka rasi వారు కొన్ని మాటల వాగ్దానం వల్ల ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. తర్వాత శుక్రుడు వీరికి సప్తమ స్థానం సంచారం వల్ల నూతన పరిచయాలు ఏర్పడతాయి. ఆ పరిచయాల వల్ల వ్యాపార విస్తారం కానీ, మీ యొక్క సొంత వ్యక్తిగతమైనటువంటి వ్యాపారాలు కానీ వ్యక్తిగతంగా మిమ్మల్ని సహకరించేవారు ఎక్కువగా ఉన్నారని ఒక భావంతో ఉంటారు. అట్లానే ఈ యొక్క శని అష్టమ స్థాన సంచారం ఆయుర్దాయానికి ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి కొంతవరకు అరికాళ్ళు, మోకాళ్ళు నొప్పులు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటాయి, జాయింట్ పెయిన్స్. కాబట్టి వాటికి సంబంధించినటువంటి వైద్యం చేసుకోవడం మంచిది. అట్లానే ఈ యొక్క అష్టమ స్థానం వల్ల శని ఉండటం వల్ల కొన్ని అపమృత్యు దోషాలు ఉన్నాయి కాబట్టి తద్వారా ఏదో ఇంట్లో ఉన్నా కూడా మనకేదో ఒక పీడకలలాగా కొన్ని రావటం, తద్వారా భయపడటం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి అంటే కళలు వచ్చే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఆ యొక్క పీడకలలు పోవటానికి మృత్యుంజయ పూర్వకంగా శివుణ్ణి ఆరాధన చేయటం మంచిది. అట్లానే ఈ యొక్క రాహు వీరికి దశమస్థాన సంచారం వల్ల ఎంత మీరు ప్రయత్నం చేసినా మీ యొక్క ఉద్యోగంలో మిమ్మల్ని డామినేషన్ చేసేవారు ఎక్కువగా ఉండడం వల్ల చివరికి మీరు ఎంత పని చేసినా ఏమీ పని చేయలేదని చెప్పి మిమ్మల్ని అనుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తద్వారా ఎంత పని చేసినా ఇంతేనా మనకి అని చెప్పి ఒక మనసులో ఒక చింతనా భావన కలిగే అవకాశం ఉంటుంది. అటువంటి చింతన నుంచి భయపడ బయటపడటానికి రాబోయే కాలం ఉంది కదా, ఇప్పుడే కాదు కదా అని ఒక మనసులో సంయమనాన్ని పాటిస్తూ ముందుకెళ్ళడం మంచిది. కాబట్టి ఈ యొక్క గురుడు కూడా ఏకాదశంలో ఉన్నాడు. ఈ ఏకాదశంలో గురుడు దశమస్థాన సంచారము ఏకాదశంలో ఉండడం వల్ల గురు అనుగ్రహం పరిపూర్ణంగా ఉంది. కాబట్టి కొంత గొప్ప మీరు చేసే పనులు మీరు మాత్రం మీకు మంచిగా అనిపించవచ్చు, ఎదుట మనిషికి అవి ఏ విధంగా అయినా అని వ్యతిరేకించవచ్చు. కాబట్టి ఏదైనా కానీ మీరు మీ వరకు కూడా మాట్లాడుకోవడం మంచిది. అకారణంగా ఎవరితో పోట్లాడుకోవడం మంచిది కాదు. ఈ నెల అత్యద్భుతంగా అంతంత మాత్రంగానే మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి ఈ యొక్క karkataka rasi వారికి. అందులోనూ ఈ కుజుడు స్తంభించి వక్రగతై జన్మస్థాన సంచారం వల్ల ఇటువంటి ఇబ్బందులు కలుగుతున్నాయి. కాబట్టి సుబ్రహ్మణ్య క్షేత్ర దర్శనం కానీ, నాగుల దర్శనం కానీ, ప్రతి ఆదివారం పుట్టకెళ్ళి పాలు పోయటం కానీ, ఇంట్లోనే లేదా సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రం ఈ సుబ్రహ్మణ్య స్వామికి ఆరాధన చేయటం వల్ల, సుబ్రహ్మణ్య కవచపారాయణం చేయటం వల్ల మంచి అద్భుతాలు గోచరిస్తాయి. అట్లానే శుక్రుడు అనుకూలంగా పొందడానికి మహాలక్ష్మి ఆరాధన తప్పనిసరిగా చేయడం మంచిది. ఈ విధంగా మీకు రావాల్సినటువంటి ధనం కూడా అన్నీ సమకూరే అవకాశం ఉంటుంది. నూతన పరిచయ వ్యక్తులతో మోసగింపబడే అవకాశం ఉంటుంది. కాబట్టి వారి నుంచి కూడా బయటపడే అవకాశం ఉంటుంది. ఈ విధంగా రాబోయేటువంటి డిసెంబర్ మాసంలో మీరు ఈ పరిష్కార మార్గాలు అన్నీ కూడా చూసుకున్నట్లయితే చాలా అద్భుతంగా రాణిస్తుంది karkataka rasi వారికి. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. ఈ మార్గశిర మాసంలో ద్వాదశ రాశి వాళ్ళు అందరూ కూడా ద్వాదశ రాశి స్థితిలో ఉండేటువంటి నక్షత్రాదులు గ్రహాలు అనుకూలము కావాలి అనుకుంటే ఏదైతే మనకు ద్వాదశ రాశుల్లో కొంతవరకు ఒకటే ఒక కానీ రెండు గ్రహాలు కానీ విపరీతమైనటువంటి ఇబ్బందులు కలగజేస్తున్నారు. కాబట్టి రాబోయేటువంటి మార్గశిర మాసం అంతా కూడా ఎవరికి అయినా కూడా ఒక మంత్రాన్ని పఠిస్తూ తద్వారా నలభై రోజులు కానీ ముప్పై రోజులు పఠిస్తూ ఉంటే ఖచ్చితంగా ఫలితాన్ని ఇస్తుంది. ఎందుకంటే మనకు విశేషంగా మార్గశిర మాసం వ్రత నియమాల్లో బ్రహ్మచర్యాన్ని కానీ పాటించి ఒక మంత్రాన్ని కనుక జపం చేస్తూ తదేకంగా ఉంటే ఫలితాన్ని తప్పకుండా ఉంటుందని మనకు శాస్త్రం చెప్పబడింది. కాబట్టి మార్గశిర మాసంలో కఠోరంగా ఎవరైతే ఒక నియమబద్ధంగా అనేక దినములు కూడా కొన్ని మంత్రాల్ని పఠిస్తే కనుక అద్భుతంగా గోచరిస్తుంది. దానిలో కొన్ని దేవతా మంత్రాలు ఏమేంటి అంటే దత్తాత్రేయ స్వామి యొక్క జయంతి ఉంది కాబట్టి దత్తాత్రేయ స్వామి మంత్రాన్ని కానీ, అట్లానే హనుమద్ వ్రతం హనుమంతుడి యొక్క మంత్రం కానీ, ఎవరైనా అయ్యప్ప మాల దీక్ష వేసుకుంటే స్వామివారి యొక్క మంత్రాన్ని కానీ, అట్లానే వెంకటేశ్వర స్వామికి కానీ విష్ణుమూర్తికి కానీ లక్ష్మీదేవి కానీ ఈ మంత్రాలు ఒక దీక్షగా ఒక సంఖ్యాక్రమంగా చేసుకొని ద్వాదశ రాశుల వాళ్ళు ఏదైతే ఒక పట్టణంగా తీస్తారో వాళ్ళకి గ్రహాలు ఏవైతే చెప్పబడిందో ఆ గ్రహాలకు సంబంధించి ఆ జపాన్ని కనుక చేస్తే తప్పకంగా కఠోరంగా మార్గశిర మాసంలో ఫలితాలు వస్తాయి. కాబట్టి అందరూ కూడా ద్వాదశ రాశుల వాళ్ళు ముఖ్యంగా విష్ణుమూర్తి ప్రీతికి నైవేద్యంగా ఆ ఒక కట్టె పొంగల్ నైవేద్యం పెట్టడం వల్ల చాలా అద్భుతంగా గోచరిస్తుంది ఈ మాసంలో విష్ణుమూర్తి ప్రీతిగా చేయటం వల్ల. అట్లాగే రాబోయే ఇంకా అనేక మాసాలు ఉన్నాయి మనకు. పంచాయతనంగా పూర్వకంగా ఆరాధన చేస్తే కనుక ఇది విష్ణుమూర్తి యొక్క మాసంగా గోచరిస్తుంది. కాబట్టి విష్ణుమూర్తికి విరివిగా ఆరాధన చేయటం వల్ల మనకు స్థితిని పెరగటము, అట్లానే దీర్ఘకాలికంగా జపం చేయటం వల్ల ఆ సిద్ధిని పొందడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రతి వారికి కూడా మనకు మహా పంచమహాపురుష యోగాలు ఉంటాయి. ఆ పంచమహాపురుష యోగాల్లో ఈ యొక్క శుక్రుడిచ్చేటువంటి మహర్దశలో శుక్రుడు గనక మనకు ప్రతికూలంగా మహర్దశలు అనుకూలంగా జరగాలి అంటే మాలవ్య మహాపురుష యోగం అంటారు దాన్ని. ఈ మాలవ్య మహాపురుష యోగాన్ని గనక శుక్రుడు నిర్దేశించేటువంటి యోగం. ఈ యోగం వల్ల ముఖ్యంగా ఆయుర్దాయాన్ని చూస్తే డెబ్భై ఏడేళ్ళ నుంచి డెబ్భై ఎనభై ఏళ్ళ వరకు ఉంటుంది. కాబట్టి ఈ యొక్క శుక్ర మహర్దశ అనేకులు కూడా యోగించే అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఈ శుక్రదశలో ఎవరికైతే జరుగుతున్నా కూడా ఆ రాబోయే ఈ యొక్క మాసం డిసెంబర్ మాసంలో శుక్రుడు అనుకూలంగా శని శుక్రుడు కలిసి రావటం అనేది మనకు చాలా యోగదాయకం. ఏంటంటే మీకు గ్రహాల్లో ఈ యొక్క శశి పురుష మహాయోగం ఇచ్చేది శనేశ్వరుడు, మాలవ్య మహాపురుషయోగం ఇచ్చేది శుక్రుడు. ఈ శని శుక్రుడు కలవటం వల్ల మనకు ఏమిటయ్యా లాభం అంటే మొత్తం గ్రహ పీఠికలో తీస్తే మకర రాశి నుంచి పదకొండవ రాశి అయినటువంటి కుంభరాశి, పదకొండవ స్థానం ఏం చూపుతుంది మనకు? లాభాన్ని, కాలపురుషాంగాల్లో లాభాన్ని ఇచ్చేటువంటి రాశిగా చెప్పబడుతుంది. కాబట్టి ఈ శని శుక్రులు ఎక్కడైతే కలుస్తున్నారో ఆ యొక్క రకమైన కాంబినేషన్ తీసుకుంటే కనుక ఈ శని శుక్రుల కాంబినేషను చాలా అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా ఎవరికైనా కూడా ఈ శని శుక్ర కాంబినేషన్ వల్ల ఏం జరిగే అవకాశం ఉంటుంది అని అంటే, ముఖ్యంగా నూతనమైన పరిచయాలు ఏర్పడుతూ ఆ పరిచయం ద్వారా స్త్రీ కానీ పురుషుడు కానీ ఎవరైనా కానీ వాళ్ళ పరిచయాల వల్ల మనకు వ్యాపారం అనేది విస్తారంగా కలిసి రావటం అవకాశం ఉంటుంది. అట్లానే ఈ యొక్క యోగం ఇంకా ఏమిటంటే ఈ శని అండ్ శుక్రుడు కలవటం వల్ల మనకు అవయోగాలంటూ ఏముండవు. ఎందుకంటే ఇద్దరు మిత్రులే, మిత్రక్షేత్రంలో పరిపూర్ణంగా శుక్రుడు కూడా కలిసి ఉన్నాడు. కాబట్టి ఈ శుక్రుడు శని కలవటం అనేది కూడా పుట్టబోయే శిశువులు ఎవరైనా ప్రెగ్నెన్సీ ఉండి డెలివరీకి వెళ్ళేటువంటి వారికి కూడా ఈ శని శుక్రుల కలయిక అద్భుతంగా గోచరిస్తుంది. వీటి వల్ల వాళ్లకు కూడా ఉత్తరోత్తర మంచి వృద్ధి రేటు వచ్చి పురుష సంతానానికి కలిగే అత్యధికంగా లాభాలు చేకూరుతాయి. కాబట్టి శుక్రదశ ముఖ్యంగా కుంభానికి, మకరానికి, అట్లానే మేషానికి, మళ్ళీ మిథునము, వృషభము, తుల, కన్య ఈ రాసుల వారికి యోగాన్ని అద్భుతంగా ఇస్తాయి. మిగతా వాడికి మిశ్రమ యోగాలు ఉంటాయి. ఈ రాసుల వారికి యోగాన్ని బాగా ఉంటాయి రాబోయేటువంటి శుక్రమహర్దశలో. రాబోయేటువంటి శుక్రమహర్దశ ఈ యొక్క ద్వాదశ రాశి వాళ్ళకి చూసినట్టయితే శుక్రుడు ఇచ్చే ఫలితాలు ఏంటంటే భోగభాగ్యాలు, సిరి సంపదలు, అట్లానే మనకు ముఖ్యంగా వివాహానికి సంబంధించినటువంటి ఈ యొక్క గ్రహము కలత్రకారక గ్రహము. అట్లనే వ్యాపారంలో ఏదన్నా ప్రైవేటు వ్యాపారంగా చేసేటువంటి వారికి ఉద్యోగం స్థిరత్వము, లాభాలు చేకూరేది కూడా ఈ శుక్రుడు వల్లనే ఉంటుంది. అట్లనే ఇప్పుడు మనం సాఫ్ట్వేర్ రంగం ఏదంతా కూడా శుక్రుడి యొక్క అనుగ్రహం వల్ల కలుగుతుంది. అట్లనే మంత్రోపాసన దీక్ష, అట్లనే మనకు పెళ్ళిళ్ళైన అన్యోన్య దాంపత్యము, ఇవన్నీ శుక్రుడు ఇచ్చేటువంటి ఫలితాలుగా గోచరిస్తాయి. అట్లనే శుక్రుడు ఇచ్చేటువంటి ఫలితాలు విదేశీయానానికి కూడా చాలా యోగాన్ని ఇస్తాయి. వృత్తిరీత్యా మనకు ఏవైతే ఈ యోగం దానివల్ల లాభాలు చేకూరేటు కూడా ఈ శుక్రుడి వల్లే కలుగుతాయి. ఇదంతా కూడా మనం రాబోయే ఈ యొక్క ద్వాదశ రాశుల వాళ్ళకి ఏ విధంగా ఉంటున్నాయో తెలుసుకుందాం.